హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేయడం ఎలాగో చూద్దాము. ఇది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, ప్రోటీన్ ఫుడ్ తీసుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. 2 ఎగ్స్ అయితే తీసుకున్నాము. 2 ఎగ్స్ తీసుకుని కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఇది వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని లైట్గా దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత బ్రెడ్ పీసెస్ తీసుకొని అటు ఒకటి ఇటు ఒకటి దీని మీద పెట్టుకోవాలన్నమాట. మనకి ఇష్టమైన వెజిటబుల్స్ ఏమైనా సరే దీని మీద లోపల స్టఫింగ్ అయితే యూస్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఈ బ్రెడ్ మీద స్టఫ్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం నేను క్యారెట్ యూస్ చేశాను, క్యాప్సికమ్ కూడా యూస్ చేసుకున్నాను. క్యాప్సికమ్ లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, క్యాప్సికము, క్యారెట్ పచ్చి ముక్కలే పెట్టుకున్నాను. అటు ఇటు ఇలా పెట్టుకొని మధ్యలో కొంచెం అంతా దాని మీద టమాటో సాస్ అయితే వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకొని చక్కగా మడత పెట్టేసుకుంటే మనకి బ్రెడ్ ఆమ్లెట్ చక్కగా అయితే రెడీ అయిపోతుంది. ఇదిగో చూసారు కదా, ఇలా అటు ఇటు ఫోల్డ్ చేసేసుకుని మధ్యలోకి ఇలా క్లోజ్ చేసుకుని కట్ చేసుకోవడమే. దీనిలోకి ఎటువంటి వెజిటేబుల్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. దీని బదులు కీరా, టమాటో కూడా యూస్ చేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా చక్రాల్లాగా కట్ చేసుకొని యూస్ చేసుకొని దీనిలో స్టఫింగ్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇది డైట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ప్రోటీన్ ఫుడ్గా కూడా ఎగ్ యూస్ అవుతుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇలాగే చక్కగా రెడీ చేసేసుకుని బ్రేక్ఫాస్ట్లో కానీ, చక్కగా స్నాక్ లాగా కానీ, ఈవినింగ్ స్నాక్ లాగా కానీ, పిల్లలకి లంచ్, పిల్లలకి స్నాక్ బాక్స్లో కానీ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా స్కూల్లో చక్కగా స్నాక్స్ బాక్స్లోకి రెడీ చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఎనీవే, ఒక చిన్న ఎంకరేజ్మెంట్ కోసం కామెంట్ కానీ లైక్ కానీ చేయండి. Thank you. ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ కొట్టండి ప్లీజ్. కామెంట్ సెక్షన్లో అయినా కామెంట్ చేయండి. Thank you for watching.